రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
నేనైతే వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటున్నాను.
అంటే ఎందుకు వైసీపీ రావాలని?
ఎందుకంటే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ అందే కాబట్టి.
ఏదో కొంచెం మార్పు కావాలంటున్నారండి ప్రతి వాళ్ళుని. మార్పు మీద పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారు అనుకుంటున్నామండి.
అంటే కొత్తగా మాకు కావాలి, కొత్త వాళ్ళు కావాలంటున్నారు.
కావాలండి, మార్పు కావాలండి. అది
ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు బరిలో ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి
ఏమో ఎలా ఉండబోతుందంటే అందరూ కొత్తోడు కదా, ఏదో చూద్దామని అనుకుంటున్నాం మరి.
అనుకుంటున్నారు? మరి ఈసారి పిఠాపురంలో ఎవరు రాబోతున్నారు?
పవన్ కళ్యాణ్ వస్తాడండి.
పవన్ కళ్యాణ్. అంటే ఎందుకని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు అందరూ?
మీకు అంతా కూడా ఆయనకే వేస్తాను.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రాజు.
రాజు గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
నేనైతే వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటున్నాను.
అంటే ఎందుకు వైసీపీ రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ అందే కాబట్టి, వాళ్ళ ఆర్థికంగా చాలా బాగుంది కాబట్టి వాళ్ళ పరిస్థితి. కరోనా విషయంలో కూడా చాలా బాగా వర్క్ చేశారు సీఎం గారు. దానికోసం ఏపీలో మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు చాలా మంది యువతకు ఉద్యోగాలు లేవు, తర్వాత రోడ్ల డెవలప్మెంట్ లేదంటున్నారు.
అవన్నీ మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అవి మనకు ఫండ్లు వచ్చినప్పుడు యథావిధిగా దేనికి ఏ పనికి ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. కానీ కొన్ని సంక్షేమ పథకాలు పెట్టడం వల్ల కొద్దిగా తగ్గింది. దానివల్ల మళ్ళీ నెక్స్ట్ సీఎం గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ చూసేది అయ్యే.
అంటే మరి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు అగాధ పాతాళానికి తొక్కేస్తాను జగన్ నిన్న అంటున్నారు, దాన్ని బట్టి ఏమంటారు?
అయ్యే సినిమా డైలాగులు తప్ప న్యాచురల్గా ఎవరు చేయలేరని అది అది అసాధ్యం, సాధ్యం కాదు.
అది అసాధ్యం అంటారా?
ఏదో సినిమాలో నాలుగు డైలాగులు ఇచ్చి చదివే అంటే చదివేస్తారు తప్ప బయట న్యాచురల్గా వచ్చి మాట్లాడమని అతను మాట్లాడగలరేంటి?
అంటే ఇప్పుడు చాలా మంది అంటుంది పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా బరిలో, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
పిఠాపురం అయితే వంగ గీత గారు వస్తారు, అది కన్ఫామ్గాను.
వంగ గీత గారు వస్తారు. అంటే పోటీ ఉంటది అంటారా?
పోటీ ఉండొచ్చు కానీ కొంతవరకు పెద్ద అంటే జనాల్లో కొంతమంది ఏదో అలా అంటారు కానీ సరిగా ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీకి వేస్తారు అందరూ,
దాన్ని బట్టి అయితే ఈసారి వైసీపీ రాబోతుంది అంటారు మళ్ళీ.
వైసీపీ వస్తుంది.
ఓకే, thank you అన్న. Thank you. గురుగారు నమస్తే అండి, మీ పేరు?
రాంబాబు అండి.
రాంబాబు గారు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కింద అయితే వస్తున్నారు, వంగ గీత గారు కూడా. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఏదో కొంచెం మార్పు కావాలంటున్నారండి ప్రతి వాళ్ళుని. మార్పు మీద పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారు అనుకుంటున్నామండి.
అంటే కొత్తగా మాకు కావాలి, కొత్త వాళ్ళు కావాలంటున్నారా?
కావాలండి, మార్పు కావాలండి. అదండి.
అంటే ఎందుకని సంక్షేమ పథకాలు అన్ని బాగా జరగట్లేదు అంటారా?
బొమ్మనగా జరిగింది, అవి తప్పు ఏం బాగానే చేశారండి వాళ్ళనే. జనం మార్పు కోరుకుంటున్నారు అంతే అండి. దాని గురించి
అంటే ఆవిడ కూడా బాగానే చేశారు సంక్షేమ పథకాలు అన్ని అందించి డెవలప్మెంట్.
ఆవిడ కూడా బాగానే చేశారండి. అది ఎంపీ ఒకటి చేసిందండి ముందే, ఎమ్మెల్యే చేసింది కొత్త కావాలని చూసుకుంటున్నారు.
ఈసారి అయితే ప్రజలు కొత్తదనం వైపు మగ్గు చూపుతున్నారు అయితే.
మొగ్గు చూపుతున్నారు.
దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారికి వచ్చేస్తుంటారా? అంటే భారీ మెజారిటీ ఏమైనా ఉంటుంది, పోటీ ఏమైనా ఉంటుంది అంటారు?
వస్తుంది. పోటీ మెజార్టీ ఉంటుందండి. పోటీ పోటీ నెగ్గుతుంది, నెగ్గుతారు కాదు, నెగ్గుతారు.
నెగ్గుతారు అయితే. ఈసారి అయితే పవన్ కళ్యాణ్ గారు రాబోదు అంటే చాలా మంది నాన్ లోకల్ ఇక్కడ వ్యక్తి కాదు అంటున్నారు.
ఎత్తు కాదంటే ఒక సినిమా యాక్టర్గా ఫ్యాన్స్ అందరూ ఉన్నారండి. ప్రతి ఊళ్ళోంచి కూడా వస్తుంది. ఎత్తు కాకపోతే pithapuram మౌలి గారు ఉన్నారు కదండి, మౌలి గారిని పెట్టి pithapuram చాలా పెద్ద లెవెల్లో తీసుకుపోతాను అంటున్నాడు. దాని మీద pithapuram మీద ప్రతి వాళ్ళు కొంచెం మొగ్గు చేస్తున్నారండి.
మక్కువ చూపెడుతున్నారు అయితే pithapuram డెవలప్ అవుతుందని మీ ఆశలు అయితే ఉన్నాయి.
ఆశలు ఉన్నాయండి.
ఓకే, గుళ్ళు
గుళ్ళు గట్రా ఉన్నాయి కదండి, మౌలి గారు రైలు వారి అవి పెంచేసి బాగానే ప్రతి బండి ఆగేసింది చేసి డెవలప్ చేసి పెడతాను.
అంటే గుడి వ్యవస్థలు అన్నింటిని అభివృద్ధి చేయడానికి.
గుడి ఆ తర్వాత పెద్ద హాస్పిటల్ ఒకటి లేదండి, చిన్న హాస్పిటల్ కాకినాడ పోతున్నారు ఎవరైనా. హాస్పిటల్ గురించి కొంత దాని గురించి బాగా తెస్తారని ఆశపడతారండి. అదే డెవలప్ అవుతుంది,
అంటే ఆయన వస్తే కొంచెం డెవలప్ అవుద్ది, అయ్యి అభివృద్ధి చేస్తారు. అంటే మోడీ దగ్గర నుంచి ఫండ్స్
అన్నీ తెచ్చి పెడతారని ఉన్నదండి.
అని ఉంది. ఈసారి అయితే ఆయనే రాబోతున్నారు అంటారు. అంటే ఇప్పుడు జగన్ గారు కూడా బాగానే సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు, అమ్మోడి ఇవన్నీ కూడా.
రాబోతారు ఇచ్చారండి. చేసినోడు కష్టం కదండి, మనం గెలుస్తాం. అదండి, మారుద్దామనండి.
అంటే మారుద్దాం, కొత్త విధానం. ఓకే ఓకే, thanks బాబు.
అవును.
బాబాయ్ నమస్తే బాబు, మీ పేరు?
నా పేరు తాటికలు చెప్తున్నాను బాబు.
సత్యనారాయణ గారు. ఇప్పుడు pithapuram నియోజకవర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు బరిలో ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉండబోతుందంటారు ఈసారి
ఏమో ఎలా ఉండబోతుందంటే అందరూ కొత్తోడు కదా, ఏదో చూద్దామని అనుకుంటున్నారు మరి.
అనుకుంటున్నారు? అంటే కొత్త ఒక అవకాశం ఇస్తే బాగుంటది అనుకుంటున్నారు. అంటే మరి వంగ గీత గారు కూడా బాగా చేశారు అంటున్నారు చాలా మంది.
మరి ఆవిడ చేసి ఉన్నదే, ఆవిడని తీసేయలేం, అది కరెక్టే.
అంటే ఈసారి పోటీ ఉంటది అంటారా?
పోటీ మరి ఆవిడ పెడితే పోటీగానే ఉంటుంది. మరి దాన్ని బట్టి మనం ఏం చెప్పలేము,
అంటే ఈసారి దెబ్బ దెబ్బ ఉంటది, ఏది వస్తుందో చెప్పలేం.
చెప్పలేం.
కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే మద్దతు ఉంది కొంచెం.
మద్దతు ఉంది.
అంటే మరి నాన్ లోకల్ కదా, ఆయన ఇక్కడికి వస్తే ఏం డెవలప్ చేస్తున్నారు అంటున్నారు?
40 సంవత్సరాల లోపులు కూడా మద్దతు ఉందండి. ఎవడన్నా ఏమన్నా అంటే కొట్టిలా కూడా ఉన్నారు.
అబ్బా. అంటే తేడాలు వస్తే ఇంకా యాంటీగా చేసేలాగా.
అంతటి మాట
అంటే మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు కదా బాబాయ్.
ఉన్నాయి. ఏది ఒకటి తీరం ఉంటుంది, ఒకటి తీరం లేదు. ఇప్పుడు ముందు పరిపాలన కళ్ళు లేని పరిపాలన అయిపోయింది. 1000 రూపాయలు సంపాదించుకునే వాడు కూడా ఇవాళ ఎంత వస్తుంది ఏ పెన్షన్? 1000 రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఆడి పెన్షన్ ఎందుకు? నలుగురు పిల్లలు ఇంట్లో ఉన్నాడు, ఆడికి ఏ కూడు లేదు. ఇంకా ఆ మాదిరిగా జరుగుతుంది. దాన్ని బట్టి లేనట్టు చేస్తున్నాడు.
అంటే ఉన్నవాడికి ఉన్నట్టు లేనోడికి లేనట్టు చేస్తున్నారు ఈసారి అయితే
ఉన్న తిన్నవాడు తింటున్నాడు, ఉన్న ఆ దారి కలిగిన వాడికే కలుగుతుంది.
గలుగుతుంది అంటారు.
మాకులాంటి వాళ్ళకి ఏమన్నా వ్యవసాయం పని చేసుకుందామంటే ఏ దారి కలగకుండా ఉంది. 10 రూపాయలు సంపాదించుకుని దారి ఇది కాపాడుతుంది.
అదే ఉంది.
ఆ పరిస్థితిగా ఉంది.
ఈసారి అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే రావచ్చు అంటారు అనుకుంటున్నారు.
మరి రావచ్చని అనుకుంటున్నాం మరి.
ఓకే, thank you బాబాయ్. పరిచయం తాత, ఎలా ఉన్నావు? ఏంటి ఎలా ఉన్నావు?
బాగానే ఉంది.
మరి ఏంటి మరి ఈసారి పిఠాపురంలో ఎవరు రాబోతున్నారు?
పవన్ కళ్యాణ్ వస్తాడండి.
పవన్ కళ్యాణ్ అంటే ఎందుకని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు అందరూ?
మీకు అంతా కూడా ఆయనకే వేస్తాను.
అంటే ఆయన మంచి చేస్తారంటారా వస్తే?
చేస్తాడండి.
మరి వంగ గీత గారు ఏం చేస్తారు?
ఆ లాభం లేదండి.
లాభం లేదంటారు ఆవిడ వల్ల. అంటే ఎందుకని పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇప్పుడు నాన్ లోకల్ కదా,
మాకు మాత్రం ఆయన వస్తే బాగా జరుగుతుందండి. ఇప్పుడు ఇంకా లేదు కదండి, ఇప్పుడు మంచి పని చేస్తాడని ఉంది
మంచి పని చేస్తున్నా బాగానే ఉంది అయితే. మరి ఇప్పుడు సంక్షేమ పథకాలను బాగానే ఇస్తున్నారు కదా ఏంటి, మరి దాన్ని బట్టి ఏమంటారు మీరు?
మరి.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, దాన్ని బట్టి ఏమంటారు మీరు?
ఇస్తాడంటండి మరి. మా వాడు అంటున్నాడు, మళ్ళీ నాలుగే
అంటే ఈసారి అయితే పవన్ కళ్యాణ్ వస్తే అభివృద్ధి చేస్తారంట రేటి.
చేస్తాడండి.
ఎలా ఉండబోతుంది ఈసారి ఎలక్షన్? పైన ఎవరు వస్తారంట రేటి?
ఈయన వస్తాడండి ఇక్కడ.
ఇక్కడ ఈయన వస్తారు పవన్ కళ్యాణ్. పైన ఏమొస్తారు?
ఏమైనా పైన ఏమో తెల్లదు మరి.
పైన పైన పోటీ ఉంటుందంటారా?
నా పోటీ లేదండి.
టీడీపీ వస్తుందా?
టీడీపీ రెండు కలిసే ఉన్నాయి కదండి. అదే అదండి, ఒకసారి చూడాలి.
ఇంక చూడాలంటారు అయితే ఈసారి. ఓకే సార్, మారిపోతున్నాయి రాజకీయాలు.
ఏం మారవండి,
అలాగే ఉంటాయా? జగన్ వస్తారంటారు రేటి?
జగన్ లాభలేదండి. జగన్కి ఎయిర్ కూడా అండి ఇక్కడ
మరి పింఛన్ రావట్లేదు నీకు?
వస్తుందండి, వస్తుంది, ఎప్పటి నుంచో వస్తుందండి.
ఇళ్ళ స్థలం ఏ రాలేదేటి?
చాలా వచ్చిందండి.
మరి అభివృద్ధి జరుగుతుంది కదా. అయినా సరే పవన్ కళ్యాణ్ చూస్తారంటారా?
చూస్తాం
ఓకే
చూస్తామండి.
ఓకే, జన ఎనర్జీకి మాట్లాడాలి బాబాయ్, ఊపిరే ఊపిరే తెచ్చుకో.
అది
అదా బాగానే ఉంది మరి అంతానే. ఈసారి అయితే మారిపోతున్నాయి అంటావు.
బాగానే ఉంది. ఈ చుట్టూ మారా మా చూస్తున్నాం కదండి, ఒక సంవత్సరం చూస్తే
అవును, కొత్త కొత్త వాళ్ళు చూడాలనుకుంటున్నాం మరి.
అదండి.
ఓకే సరే బాబాయ్.